హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురంలో కూటమి ప్రభుత్వం సుమారు 5 నుంచి 8 లక్షల మంది లబ్ధిదారులతోటి ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు, అలాగే సూపర్ 6 సూపర్ హిట్ అనే శీర్షికతోటి ఈ సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు సుమారు 5 నుంచి 8 లక్షల మంది వరకు లబ్ధిదారులు రాబోతున్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మినిస్టర్లు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా, ఎంపీలు ప్లస్ కూటమి ప్రభుత్వ రాజకీయ పెద్దలు కూడా హాజరవుతారని చెప్పి తెలుస్తుంది. కానీ ఈ కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అటెండ్ కావటం లేదని తెలుస్తుంది. ఎందుకంటే మన పక్క దేశమైన నేపాల్లో రాజకీయ అనిశ్చితి నెలకొంది. అక్కడ గవర్నమెంట్ మీద ప్రజలు తిరగబడ్డారు. దీంతో అక్కడ రాజకీయ అల్లర్లు సృష్టించబడ్డాయి. దీంతో అక్కడున్న ప్రజలు చాలామంది వరకు ప్రాణాలు విడిచారు. బాగా ఆస్తి నష్టం జరిగింది. మన తెలుగువారు కూడా అక్కడ వందల సంఖ్యలో నివసిస్తున్నారు. మన తెలుగువారిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడానికి సచివాలయంలో నారా లోకేష్ గారు రియల్ టైం గవర్నెన్స్ ఏర్పాటు చేసి అక్కడున్న తెలుగువారిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చేటందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మూలంగా నారా లోకేష్ గారు ఇవాళ జరిగే మీటింగ్కి అటెండ్ కాకపోవచ్చని ప్రభుత్వం నుంచి, విశ్వసనీయ వర్గాల నుంచి మనకి ఆయన ఇవాళ మీటింగ్కి అటెండ్ కావటం లేదని ఒక వార్త తెలుస్తుంది. Thank you.